నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, కుమారి ఆంటీ గురించి తెలుసా మీకు?
చూసారండి, యూట్యూబ్లో అది వచ్చింది కదా, వార్తల్లో వచ్చింది. తర్వాత
ఆవిడ చుట్టూ ఇప్పుడు రాజకీయ వివాదం నడుస్తోంది. ఆవిడ ఫేమస్ అయిన తీరు, ఆవిడ భోజనం చాలా చక్కగా రుచికరంగా ఉంటుంది అని చెప్పేసి ప్రతిరోజు ఇన్స్టాలోను ఫేస్బుక్లోను వాట్సాప్లో రావడం అయితే సంతోషం కలిగించింది. కానీ ఎందుకో ఒక్కసారిగా రాజకీయ రంగు పులుముకున్నటువంటి పరిస్థితి. ఆవిడ జగన్మోహన్ రెడ్డి నాకు ఆంధ్రప్రదేశ్లో ఇల్లు ఇచ్చాడు అని చెప్పిందని, ఆ వెంటనే chandrababu naidu రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి ఆవిడ హోటల్ మూపించాడని చెప్పేసి రకరకాల విష ప్రచారం. కట్ చేస్తే నన్ను రేవంత్ రెడ్డి స్వయంగా ఆవిడ జోలికి వెళ్ళవద్దు, ఆవిడ వ్యాపారం సక్రమంగా హాయిగా చేసుకున్నామండి, ట్రాఫిక్ ఏమైనా ఇబ్బందులు ఉంటే ప్రత్యామ్నాయ మార్గాలు చూడని చెప్పేసి, నేను కూడా తొందరలో ఆవిడ హోటల్ని సందర్శిస్తాను, నేను కూడా మంచి భోజనం చేస్తానని చెప్పేసి ఆయన చెప్పినట్టుగా అయితే హల్చల్ చేస్తాను. మరి దీనికి ఏం సమాధానం చెప్తారో తెలియని పరిస్థితి. అంటే ఒక సాధారణమైనటువంటి మహిళ మీద చుట్టూ కూడా ఇంత రాజకీయం నడపాలా?
ఏమండి, యాక్చువల్గా YCP team, social media team కానీ లేకపోతే వాళ్ళ కార్యకర్తలు కానీ ఓ రకంగా చాలా దిగజారిపోయి చాలా చిన్న చిన్న విషయాలను కూడా పరిగణనలో తీసుకుని వాళ్ళు వ్యవహారం చేస్తూ ఉన్నారు. అంటే ఆవిడ ఒక చిన్న హోటల్ పెట్టుకుంది వాళ్ళ బతుకు తెరువు కోసం. ఆంధ్ర నుంచి వచ్చి ఉంటుంది బహుశా ఆవిడ.
అవును
ఇక్కడ దుర్గం చెరువు ఆ ఏరియాలో ఎక్కడో హోటల్ పెట్టుకుంది, బాగా సాగుతుంది. ఇప్పుడు అలాంటి హోటల్స్ హైదరాబాద్లో కనీసం 3000 ఉంటాయండి, మినిమం 3-4 వేలు ఆ టైపు ఫుట్పాత్లో స్ట్రీట్ వెండర్స్ ఉన్నారు.
అవును అవును
టిఫిన్లు గిఫిన్లు వేసేవాళ్ళు అయితే మొత్తం 10,000 పైన ఉన్నారు. ఈ ఫుడ్ ఇలా పెట్టేవాళ్ళు ఒక 2-3 వేల మంది పైన ఉన్నారు. అందరి దగ్గర ఫుడ్ బాగుంటుంది డెఫినెట్గా. ఈవిడ దగ్గర పర్టికులర్గా కాదు, ఈవిడ ఫేమస్ అయ్యి ఉండొచ్చు, కానీ వాళ్ళందరి దగ్గర కూడా సరసమైన ధరకి, అందుబాటులో ఉన్న ధరకి, సామాన్యుడికి అందుబాటులో ధరకి విత్ నాన్ వెజ్ తోటి దొరుకుతుంది. ఇప్పుడు మీరు ఏదైనా హోటల్కి వెజిటేరియన్కి వెళ్ళాలి, హోటల్కి వెళ్ళాలంటే సిట్టింగ్ ఉన్న ఓ మాదిరి రెస్టారెంట్కి వెళ్ళాలంటే భోజనం మినిమం 150 నుంచి 400 వరకు ఉంది.
అవును, వాస్తవం
ఇటు అది స్టార్ హోటల్ కాకపోయినా కానీ ఆ రేట్లు ఉన్నాయి. ఇక్కడ 380-400 రూపాయలు భోజనం ఉంది. మినిమం 150 ఉంది. మెస్సుల టైపు ఉంటే 150 రూపాయలు ఉంది మెస్కి వెళ్ళాలన్నా సరే.
వాస్తవం.
నాన్ వెజ్ అయితే 300-400 రూపాయలు భోజనం అయిపోతుంది. ఇప్పుడు సాధారణంగా 25,000 30,000 ఉద్యోగస్తులు ఉంటారు, ఎక్కువ వాళ్ళే ఉన్నారు. హైదరాబాద్ ఉపాధి కేంద్రంగా మారింది కాబట్టి షాపింగ్ మాల్స్, థియేటర్స్ రకరకాలుగా అన్నీ ఉన్నాయి కాబట్టి చిరు ఉద్యోగులు ఎక్కువ ఉన్నారు. సాఫ్ట్వేర్లో లక్షల లక్షలు సంపాదించే వాళ్ళు కూడా ఈ హోటల్స్లో టేస్ట్ చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. స్ట్రీట్ ఫుడ్కి టేస్ట్ ఎక్కడుంటే అక్కడ పరిగెడతారు.
ఖచ్చితంగా.
అలాగే జనరల్గా వీళ్ళకి మెయింటెనెన్స్ తక్కువ కాబట్టి కొంచెం తక్కువ ధరకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. శ్రద్ధగా ఎవరైతే యజమాని ఉన్నాడో ఆ యజమానే వంటలు అవి చేస్తాడు కాబట్టి కొంచెం జాగ్రత్తగా పద్ధతిగా శ్రద్ధగా చేస్తారు.
అయితే హైజెనిక్గా లేదు, అది హైజీన్ లేదు. అక్కడ రోడ్డు మీద పెట్టేసి అన్ని మూతలు తీసి పెడుతున్నారు. ఆ దారిపోయి వెహికల్స్ అవి వస్తూ ఉంటే దుమ్ము ధూళి అంత ఉంటుంది. యాక్చువల్గా అయితే డెఫినెట్గా దాన్ని ఎంకరేజ్ చేయకూడదు. వాళ్ళు ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. అవన్నీ జాగ్రత్తలు తీసుకుని హైజీన్ పెట్టి ఈ రకరకాల గ్లాస్ డోర్స్ ఇవన్నీ పెట్టాలంటే మళ్ళీ వాళ్ళకి వర్కౌట్ అవుతుంది. ఇది చెట్టు ముందా విత్తు ముందా అనేటువంటి రకంగా మారుతుంది. ఏమైనా ఆవిడ బతుకు ఆవిడ బతుకుతుంది, ఓ రూపాయి తక్కువకు భోజనం పెడుతుంది, చక్కగా వచ్చి కొంతమంది భోజనం చేస్తున్నారు. అది సోషల్ మీడియాలో డెఫినెట్గా ఈ యూట్యూబర్స్ వాళ్ళు కూడా వెళ్ళి ఆ అమ్మాయిని ఎంకరేజ్ చేశారు, మంచి ఫేమస్ అయింది. ఈ యూట్యూబ్లో ఆవిడ పాపులర్ అయిన తర్వాత ఇంకా ఎక్కువ మంది రావడం మొదలుపెట్టారు. ఆ భోజనాన్ని చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా క్రమశిక్షణ ఉండాలండి. మీ వెహికల్ ఎక్కడ పడితే అక్కడ అడ్డదిడ్డంగా పార్క్ చేసేసి ఆ దారిని వదిలేస్తుంటే వచ్చిపోయే వాళ్ళకి ఇబ్బంది కదా. డెఫినెట్గా అది సమస్య పోలీసుల మీద పడుతుంది. ట్రాఫిక్ పోలీసులు అంటారు, ఏమైనా నువ్వేం చేస్తున్నావే అక్కడ ట్రాఫిక్ కంట్రోల్ చేయట్లేదు అంటే అడుగుతారు. మామూలుగానే పోలీసు వాళ్ళు ట్రాఫిక్ పోలీసులు ఎలా ఉంటారో, ఇక్కడ ట్రాఫిక్ పోలీసుల గురించి ఒక మాట చెప్పుకుందాం. వాళ్ళు ఈ మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్లో అందరికంటే ఎక్కువ కష్టపడేది వాళ్ళే. ఎండ, వాన, చలి, తుఫాన్లు, వరదలు ఏమొచ్చినా డ్యూటీ చేస్తారు. మండు టెండర్లో యాసంకాలంలో మలమల మల మాడిపోతా కూడా చెమట్ల కొక్కుకుంటా వేడిగా సెగ తగులుతుంటే ముఖానికి వాళ్ళు డ్యూటీ చేస్తారు. ఎవరన్నా చేస్తున్నారండి అలాగా? ఏసీలో పారిపోతారు అందరూ. వాళ్ళు కనీసం మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వడం అవడం వెళ్ళి దారిపోతా నువ్వు బోలెడు డబ్బు ఖర్చు పెడుతున్నావు ఒక పౌరుడిగా. మన తోటివాడు మన కోసం మన ట్రాఫిక్ వాహనాల శ్రేణిని, వాహనాల రద్దీని క్రమబద్ధీకరించే క్రమంలో వాళ్ళు ఆ డ్యూటీ వాళ్ళు చేయకపోతే నీ సమయం మొత్తం అంతా కూడా రోడ్డు మీద గడిచిపోద్ది. ఎవరికైనా సరే పౌరుడు ఇది గుర్తుపెట్టుకోవాలి. ప్రతి పౌరుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆ డ్యూటీ వాళ్ళు సరిగ్గా సక్రమంగా చేయకపోతే కనుక నీ సమయం మొత్తం రోడ్డు మీద గడిచిపోద్ది. అటువంటి వాళ్ళకి నువ్వు బోలెడు డబ్బు ఖర్చు పెడుతున్నావు, ఒక 100 రూపాయలు పెట్టు, ఒక 10 మజ్జిగ ప్యాకెట్లు, చల్లటి మజ్జిగ ప్యాకెట్లు తీసుకెళ్ళి అలా వెళ్తా వెళ్తా డోర్ అద్దం దించేలా ఇచ్చేస్తే నీకు నష్టమేం లేదు కదా. ఆ పని చేయరు, కానీ వాళ్ళు విమర్శిస్తారు. అదొకటి. వాళ్ళ మీద సహజంగానే కోపం ఉంటుంది, ఎక్కడ పడితే అక్కడ ఆపి ఫోటోలు ఏది తీస్తున్నారని ఇలాగ ఏదో అది వేరే. మరి వాళ్ళ మీద బ్లేమ్ వచ్చినప్పుడు నువ్వు ఆ వాహనాల రద్దీని ఎందుకు ఆబ్జెక్ట్, ట్రాఫిక్ ఇబ్బంది వస్తుంది కదా, నువ్వేం చేస్తున్నావు? వాళ్ళ పై అధికారులు డెఫినెట్గా వాళ్ళని క్వశ్చన్ చేస్తారు. వాళ్ళు దాన్ని చేసుకోవడం కోసం వచ్చి ఇది తీసేయడం చెప్తారు. వాళ్ళ వరకు రానంత వరకు చూసి చూడనట్టు మానవత్వంతో వాళ్ళు వదిలిపెడతారు. వాళ్ళు కూడా ఫుట్పాత్ మీద వ్యాపారం చేసుకోండి అంత రాక్షసంగా వ్యవహరించడం అవడం, వాళ్ళు మనుషులే కదా. అక్కడ అది జరిగింది అంతే, ఎవరు ఉద్దేశపూర్వకంగా వాళ్ళు ఇబ్బంది పెట్టాలి కాదు. ఇక్కడ సమస్య ఏంటంటే, ఇక్కడ ఎస్టాబ్లిష్ అయిన విషయం ఏంటంటే, ఎవరైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తే వాళ్ళు మటాష్ అయిపోతున్నారు. ఆ టైం అలాంటిది.
ఇప్పుడు గుంటూరు కారం సినిమా ఉంది, మహేష్ బాబు గారు జగన్కి thanks చెప్పాడు, సినిమా ఏమైపోయిందో చూసాం కదా, అంత దారుణంగా ఏం లేదంటే సినిమా బాగానే ఉందంటది. కానీ సినిమా బాగోలేదు బాగోలేదు అంటున్నారు అందరూ కూడా, ఆ నెగిటివ్ మైండ్ సెట్ వెళ్ళిపోతుంది. అలాగే ఈవిడి కూడా నాకు జగనన్న ఇచ్చిన ఇల్లు తప్ప ఏమీ లేదు ఇలాంటిది ఏదో అన్నదంట. నేను అది పూర్తిగా చూడలేదు, కానీ మొత్తం మీద అది మనం చూడకపోయినా కానీ ఏముందో చెప్పేస్తారు కదా.
అవును.
దాంతో వాళ్ళు మా అందుకున్నారు, ఆవిడ జగనన్న ఇచ్చిన ఇంట్లో అది ఒకటే ఉందన్నది. అందుకని chandrababu naidu గారు ఇంకేం పని లేదా, ఫోన్ చేసి నన్ను అది మూయించేయమని చెప్తాడా? అసలు అన్నా క్యాంటీన్లు మూయించేసింది ఎవరో నిర్దయగానే. 5 రూపాయలకి అన్నం దొరికేది సిగ్గులేదు వాళ్ళకి.
అవును.
ఇప్పుడు వైసీపీ అని కాదు, ఎవరైతే అన్నా క్యాంటీన్లు మూయించేశారో పేదవాడికి పట్టెడన్నం 5 రూపాయలకి దినసరి కూలీలకి, కార్మికులకి, భవన నిర్మాణ కార్మికులకి, ఆసుపత్రులకు వచ్చే పేదవాళ్ళకి పట్టణాల్లో మండల కేంద్రాల్లో అన్న క్యాంటీన్ ఉంటే వాళ్ళకి ఆ అదనపు భారం పడకుండా వాళ్ళ తిండికి రూపాయి తక్కువ ధరకు దొరికే అవకాశాన్ని చేజేతులారా పోగొట్టేసి వాళ్ళ నోటికాడ కూడిని తన్నేశారు. వాళ్ళు ఇటువంటి విషయాలు అసలు మాట్లాడకూడదు, హక్కు లేదు. పైగా ఆవిడేదో ఆవిడ పొట్టగొట్టేయారంటే పెట్టి ఆవిడ పొట్టగొట్టేస్తామేంటి, ఆవిడ బ్రహ్మాండంగా సాగుతుంది వ్యాపారం, ఆవిడేమి చిన్న చితక వ్యాపారం ఏం కాదు, బ్రహ్మాండంగా చేసుకుంటుంది వ్యాపారం. ఇంక కొంచెం అక్కడ మనిషిని పెట్టుకోవాలి, ఆ వాహనాలను కరెక్ట్గా పార్కింగ్ చేసుకోమని. అది గాలికి వదిలేస్తే డెఫినెట్గా చర్యలు ఉంటాయి. అయినా సరే తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఆయన స్పందించాడు. దీని విషయంలో మనం రాజకీయాలకు అతీతంగా స్పందించాలి. అతని మానవత్వానికి, ఈ చిన్న వ్యాపారుల్ని పొట్ట కొట్టొద్దు, బాగా సాగే వ్యాపారం నువ్వు ఇబ్బంది పెట్టొద్దు. ఇక్కడ ఉభయతారకం, ఆవిడకి వ్యాపారం అవుతుంది, ఆ భోజనం మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి చిరుద్యోగులకి చవకలో తక్కువ ధరలో భోజనం దొరుకుతుంది. ఈ రెండు రకాల ప్రయోజనాలు ఉన్నప్పుడు దాని దృష్ట్యా రేవంత్ రెడ్డి గారు వాళ్ళ మీద చర్యలు తీసుకోవద్దు, మీరు ఏమన్నా ఉంటే అక్కడ వాహనాలను క్రమబద్ధీకరించండి అని చెప్పాడు ఆయన. ఇది అసలు ఆ ట్విస్ట్ ఏంటంటే ఆ వైసీపీ వాళ్ళు అంత ఉత్సాహపడ్డారు, కానీ ఆవిడ ఎంతకీ ఓటు నేను chandrababu వేసాను, నా ఓటు వచ్చింది కానీ అన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు,
మా ఆయనకి జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం, నేను మాత్రం chandrababu naiduకి నా ఓటు ఇచ్చిన దగ్గర నుంచి వేస్తున్నాను.
అది అయిపోయిందా, సీన్ అయిపోయిందా?
తాజా వీడియో అది.
ఇప్పుడు అంచేత ఎక్కువ ఓవర్ యాక్షన్ చేయకూడదు ఎవరు. chandrababu గారికి ఏం పని లేదా అసలు?
అదే కదా,
ఆయన ఊపిరి సెలపకుండా ఎవరికి అపాయింట్మెంట్లు ఎవరన్నా ఫోటో తీసుకుంటారంటే బాబు కూడా అంటే కూడా టైం ఇచ్చి ప్రసక్తి, టైం దొరకట్లేదు ఆయనకి. ఆయన పనిగట్టుకుని ఫోన్ చేసి అది మూయించేయమంటాడా?
అదే కదా,
అసలు అది అసంబద్ధం కదా అది.
ఖచ్చితంగా.
అంచేత నేను మాట్లాడాల్సి వచ్చింది, లేకపోతే ఆ విషయం గురించి మనం మాట్లాడకూడదు మనకి, ఎందుకండి
పైగా మీరు చెప్పిన పాయింట్ అయితే చాలా వాల్యుబుల్ పాయింట్. ఇప్పుడు అన్న క్యాంటీన్, ఇప్పుడు కుమారి ఆవిడ దగ్గర దొరికే భోజనం ఏ విధంగా చౌకగా దొరుకుతుందో అందరికీ, చిన్న చిన్న ఉద్యోగస్తులు తిని బతుకుతున్నారో అంతకన్నా చౌకగా అన్న క్యాంటీన్లో దొరుకుతుంది కదా.
అంతకన్నా చౌక మీకు అన్నా అన్నా క్యాంటీన్ అంటే నథింగ్ బట్ ఫ్రీ.
మరి మూయించారు కదా. అవును.
5 రూపాయలు అనేటువంటిది నామకహ అంటారు దాన్ని, నామినల్ ప్రైస్. అంటే ఊరికే ఉత్తినే అనేవాడికి కొంచెం చులకన భావం ఉంటుంది. చాలా నాణ్యమైన ఫుడ్ పెట్టారు వాళ్ళు, చాలా అద్భుతమైన మంచి భోజనం పెట్టారు.
అవును అవును. పైగా 3 పూట్ల, 3 పూట్ల పైగా
టిఫిన్ కానీ ఏదైనా కానీ చాలా మంచిగా పెట్టారు. దాన్ని జగన్మోహన్ రెడ్డి ఎంత నిర్దయుడు కాకపోతే దాన్ని తీయించేస్తాడు. ఇవన్నీ జనాలు గుర్తున్నాయండి.
ఇప్పటి వరకు అసలు అన్న క్యాంటీన్ మూయటం అనే అంశం మీద కారణం ఏంటనేది ఇప్పటివరకు ప్రభుత్వం చెప్పలేకపోయింది కదా.
అలాగే మీకు కొన్ని విషయాలు కారణాలు ఉండవండి. విధ్వంసానికి కారణమే ఉంటుంది. ఇప్పుడు ఆ మనస్తత్వానికి విధ్వంసం మనస్తత్వం ఉన్న వాళ్ళకి కారణాలు ఉండవండి. ఇప్పుడు ఒక చీమ అలా పోకుండా వెళ్తుంది, గబక్కన కాలుతో వెళ్ళిపోతాం మనకి, అది మనల్ని హాని చేయకపోయినా సరే దానికి కారణం ఉండదు.
ఎస్,
అది ఒక మనస్తత్వం, ఆ మైండ్ సెట్ అలా ఉంటుంది.
అవును. ఎస్. మన ఇంటర్వ్యూలోనే ఒక ఇంటర్వ్యూలో ఒక వైసీపీ అధికార ప్రతినిధి చెప్పిన మాట ఏంటంటే, ఇదే ప్రశ్న అడిగినప్పుడు ఆయన నుంచి వచ్చిన సమాధానం ఏంటో తెలుసా? ఎందుకు అన్న క్యాంటీన్లు మేము ఉచితంగా రేషన్ ఇస్తున్నాం కదా, ఇంకా అన్న క్యాంటీన్లు దేనికని చెప్పేసి సమాధానం చెప్పాడు. అసలు దానికి దీనికి ఏమన్నా సంబంధం ఉందా, పొంతన ఉందా?
ఏమండి, వాళ్ళకి సమాధానం లేనప్పుడు అలాంటి మాటలు వస్తాయి. వాళ్ళకు కూడా ఇష్టం లేదు, అది ఉండాలని కోరుకున్నారు. ఎందుకంటే రేపు పొద్దున్న మంచి పేరు వస్తుంది కదండి. ఇప్పుడు అన్నా క్యాంటీన్ లేకపోతే రాజన్న క్యాంటీన్ అని పెట్టుకోవాలి, లేదా జగన్ క్యాంటీన్, జగన్ అన్న క్యాంటీన్ అని పెట్టుకుంటే ఎవడొద్దంటాడు? నువ్వు అసలు ప్రజలకు ఉపయోగపడి ఇవన్నీ తీసేసి నీ బటన్ నొక్కుతున్నాను కదా వస్తాయంటే నిన్ను ఎవడేమన్నాడు? పైగా మీ నాన్న సొమ్ము ఏమన్నా ఖర్చు పెట్టి ఇస్తున్నావు నువ్వు, మీ ఆస్తులు అమ్మేసి ఏమైనా ఇస్తున్నావా? డెఫినెట్గా అన్న క్యాంటీన్ కూడా వీళ్ళ ఆస్తులు అమ్మేసి ఏం లేదు. ప్రజల సొమ్ము ప్రజల కొరకు సక్రమంగా ఖర్చు పెట్టి వాళ్ళకు ఉపయోగపడే విధానంగా వాళ్ళ కడుపుకి కొంచెం ఆకలి తీరేలాగా తక్కువ ధరకి లభించడం అంటే వాళ్ళకి వెసులుబాటు.
సక్రమంగా ఖర్చు పెట్ట
ఇప్పుడు రోజుకి 400 సంపాదించుకున్నాడు, 100 రూపాయలు తిండికే, 150 రూపాయలు తిండికే అయిపోతే వాడు ఇంటికి ఏం పట్టుకెళ్తాడు?
ఎట్లా బతుకుతాడు?
వాళ్ళ జీవితం, వాళ్ళ పిల్లల్ని ఏం చదివించుకుంటారు?
అవును, ఖచ్చితంగా.
అది చాలా మేలు జరిగింది ఆ విషయంలో. జగన్మోహన్ రెడ్డి గారి మీద అందరికీ దొబ్బుదెగలు, అందుకని అంత వ్యతిరేకత. ఊరికనే వ్యతిరేకత రాదండి. మీరు నేనే చెప్పినంత మాత్రాన వ్యతిరేకత రాదు. స్వీయ అనుభవం ఎవరికాడికి, ప్రతి ఒక్కరికి కూడా. ఇగో ఈయన వల్ల ఇంత నష్టం జరిగింది, మనం ఇంత నష్టపోయాం, ఓ 10,000 వేసాడు, 2,000 దొబ్బేస్తున్నాడు మన దగ్గర అనేటువంటి అందరికీ అర్థమైంది. కాబట్టి ఇక్కడ ఆవిడ ఎవరో ఆ క్యాంటీన్ ఆ ఫుడ్ పెట్టి ఆవిడ లాంటి వాళ్ళు హైదరాబాద్లో 10,000 మంది ఉన్నారు. నాణ్యమైంది, రుచికరమైంది, చవకగా పెట్టేవాళ్ళు దాదాపు 10,000 మంది ఉన్నారు. వాళ్ళ దగ్గర చట్నీ కానీ కూరలు కానీ బ్రహ్మాండంగా ఉంటాయి. ఈవిడ లక్కీగా అదృష్టం ఆవిడకి కొంచెం పాపులర్ అయింది. ఆవిడ ఇలా పాపులర్ అవటం వల్ల స్ట్రీట్ ఫుడ్స్ అమ్మే వాళ్ళందరికీ కూడా పని జరుగుద్ది. స్ట్రీట్ ఫుడ్డే కదా అని చెప్పేసి ఎవరో తేలిగ్గా తీసుకోకూడదు.
ఎస్.
డెఫినెట్గా వాళ్ళ దగ్గర బాగుంటుంది.
ఎందుకంటే వాళ్ళు శ్రద్ధగా వాళ్ళ మిగతా ఆలోచనలు టెన్షన్లు ఉండవు. ఇప్పుడు హోటల్ పెట్టుకున్నారు, పెద్ద హోటల్ ఉందనుకో, ఆ మాస్టర్ వచ్చాడో లేదో, ఆడ అసిస్టెంట్ రావాలి, ఇలా రకరకాల ఆలోచనలు ఉంటాయి వాళ్ళకి. వీళ్ళకి అదే ఉండదు. వీళ్ళే కూరగాయలు తెచ్చుకుంటారు, అందరం కట్ చేసుకుంటారు, వండేస్తారు, పట్టుకొచ్చేస్తారు. సింపుల్ ఎస్టాబ్లిష్మెంట్ ఉండదు వాళ్ళకి, తలకాయ పోటు ఉండదు వాళ్ళకి. కొంచెం చౌకగా ఇవ్వగలుగుతారు, రెంట్లు ఉండవు, కరెంటు బిల్లు వాళ్ళు ఉండదు. ఆ వ్యాన్ మీద వేసి తెచ్చుకుంటారు, అమ్మేస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు ఇంటికి, ఇంటికాడికి అడిగేసుకుంటారు. దాన్ని ప్రజలకి ఆ వార ప్రజలకి బెనిఫిట్ ఇస్తున్నారు వాళ్ళు, అందుకని వాళ్ళు మెచ్చుకోవాలి.
దీన్ని రాజకీయం చేసి రచ్చ చేస్తున్నారు.
ఇప్పుడు ఇంత మహానగరంలో ఇంత జనాభా ఉన్నప్పుడు ఆ స్ట్రీట్ ఫుడ్లు కూడా కొంత కాస్తున్నాయి ఆ ప్రెషర్ని. ఇప్పటికే రెస్టారెంట్లో 45 నిమిషాలు వెయిటింగ్ చేయాల్సి వస్తుంది తిండికి, ఉత్తినే పెడుతున్నారేమో అన్నట్టు ఉంటుంది లైన్ అక్కడ రెస్టారెంట్లో చూస్తుంటే.
<laughs> Yes yes, correct correct,
ఇప్పుడు రెస్టారెంట్ల దగ్గర మాత్రం లేదా, ఇప్పుడు మీ పక్కన ఉన్న రెస్టారెంట్లో చూడండి, అక్కడ ట్రాఫిక్ ఎంత జామ్ అయిపోతుంది, వాళ్ళు ఏమైనా పీకగలుగుతున్నారు ఎవడన్నా?
వాస్తవం.
కాబట్టి పోలీసులు కూడా సంయమనం పాటించాలి, వాళ్ళకి వివరంగా చెప్పాలి, అమ్మ నువ్వు వ్యాపారం పాడు చేయటం మా ఉద్దేశం కాదు, మీరు జాగ్రత్తగా కంట్రోల్ చేసుకోండి అని చెప్పాలి. వాళ్ళు కూడా ఈ షాక్ తగిలిన తర్వాత వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర పెట్టుకుని చేసుకుంటారు.
దీన్ని రాజకీయం చేసి కొంతమంది అభాస్ పాలవుతున్నారు.
రాజకీయం ప్రతి దాన్ని కూడా రాజకీయం చేస్తే అబాస్ పాలవుతారండి. ఇప్పుడు మీ ఆతృతలో ఓడిపోతున్నాము, మన పరపతి పోయింది, మన జీవితం నాకిపోయింది అనేటువంటి బాధలో వర్రిలో ప్రతి దాన్ని రాజకీయం చేయాలనుకుంటున్నారు వాళ్ళు. అది వాళ్ళకి నష్టం. వాళ్ళని ఎవరో కాపాడలేడు. వైసీపీ రేపు అధికారంలోకి రాకుండా ఈ సర్వశక్తులు పంచిభూతాలు పనిచేస్తాయి. వాళ్ళని దింపడాన్ని హరిహర బ్రహ్మరుద్రాదులు కూడా ఆపలేరు, ఖచ్చితంగా దిగిపోతారు. ఇది పరిస్థితి.